నాలుగు రోజులు కాదు ఐదు రోజులైంది ఈ కడపలో కడప పార్లమెంటులో నేను అభ్యర్థిగా ఉన్నాను అని నేను క్యాంపెయిన్ చేయబట్టి కేవలం నాలుగైదు రోజులు అయింది అంతే ఈ నాలుగైదు రోజులు మేము క్యాంపెయిన్ చేశామో లేదో ఈరోజు వైసీపీ అవినాష్ రెడ్డి ఎంపీగా అభ్యర్థిగా ఉండబోడు అని క్యాండిడేట్ను మారుస్తున్నాము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి కేవలం నాలుగైదు రోజులు అయింది మేము క్యాంపెయిన్ చేయబట్టి ఇప్పటికే అవినాష్ రెడ్డిని మార్చాలి అన్న ఆలోచనలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఒకటే అడుగుతున్నాం అంటే అవినాష్ రెడ్డి హత్య చేశాడు అని మీరు ఒప్పుకుంటున్నట్ట సిబిఐ చెప్తున్నది నిజము అని మీరు ఒప్పుకుంటున్నట్ట అందుకే అవినాష్ రెడ్డిని అభ్యర్థిగా మారుస్తున్నారా ప్రజలు నమ్ముతున్నారు ప్రజలు ఓట్లెయ్యరు ఆయన ఓడిపోతాడు అని మీకు నమ్మకం కుదిరింది కాబట్టే ఈరోజు అవినాష్ రెడ్డిని మారుస్తున్నారా అని జగన్మోహన్ రెడ్డి గారిని సమాధానం అడుగుతున్నాం క్యాండిడేట్ ఎవరైనా క్యాండిడేట్ అవినాష్ రెడ్డి అయినా వైసీపీ క్యాండిడేట్ ఇంకా ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఎందుకని హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి వివేకానంద రెడ్డి గారు ఏడు ఏడు గొడ్డలి పోట్లకు బలైపోతే ఎందుకని సాక్షి టీవీలో ఎందుకని సాక్షి టీవీలో హార్ట్ అటాక్ గా చిత్రీకరించారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐ ఎన్క్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సిబిఐ ఎంక్వైరీ కోరితే బీజేపీకి పోతాడు అవినాష్ రెడ్డి అని ఎందుకు సిబిఐ ఎంక్వైరీ వద్దన్నారో జనాలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు విమల గారు మా కానీ మేము చేస్తున్నా ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేము మాట్లాడుతున్నాము మళ్ళీ అన్యాయం జరగకూడదు మళ్లీ హంతకులు చట్ట సభలకు వెళ్లకూడదు ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడటం జరుగుతుంది విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేయడం జరిగింది ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టి ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తు పెట్టుకున్నారు కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానందరెడ్డి గారు తనకు ఎంత చేశారో విషయము విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు వయసులో పెద్ద పడ్డారు వయసు వచ్చింది మర్చిపోవడం సహజమే మర్చిపోయినట్టున్నారు అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ప్లీజ్ థ్యాంక్ యూ